అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల కామర్స్ సెమినార్ హాల్లో ఆదివారం స్పందన అనంత కవుల వేదిక ప్రధాన కార్యదర్శి వి. చంద్రశేఖర శాస్త్రి సంపాదకత్వంలో వెలువడిన ద్విదశాబ్ది పుస్తకావిష్కరణ సభ ఘనంగా జరిగింది. ఈ సభ అధ్యక్షులుగా డాక్టర్ అంకే శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆచార్య రాచపాళెం చంద్రశేఖరరెడ్డి ముఖ్య అతిథులు చేతులందుగా పుస్తకావిష్కరణ జరిగింది. డాక్టర్ కె. నాగేశ్వరాచారి విశ్లేషకులుగా నందవరం కేశవరెడ్డి, ఎంఆర్పీఎస్ నేత కృపాకర్ మాదిగ, ఏలూరు యంగన్న మాట్లాడుతూ కవులు సమాజాన్ని ముందుకు నడిపించేందుకు తమ రచనల ద్వారా మార్గదర్శకత్వం వహించాలి. స్పందన వేదిక ప్రగతిశీల దిశగా పయనిస్తూ 20 ఏళ్ల సాహిత్య ప్రస్థానాన్ని ద్విదశాబ్ది రూపంలో నిలబెట్టింది. ఈ గ్రంథం ఎదుగుతున్న కవులకు కరదీపికగా నిలుస్తుంది అని అభిప్రాయపడ్డారు. సభలో అక్షర శిల్పి కూరపాటి రంగనాయకులు ఘనంగా సన్మానించబడ్డారు. అనంతరం తూముచర్ల రాజారాం ఆధ్వర్యంలో కవి సమ్మేళనం జరిగింది. ఇందులో doctor S. Shamiullah, G. S. N. Prasad, Yamulapalli Narasireddy, Madhurasri, Ponugoti Krupakar, E. Raghavendra, Viswanathareddy తదితర కవులు పాల్గొని తమ సృజనతో ఆకట్టుకున్నారు. సాహితీవేత్తలు అప్పిరెడ్డి హరినాథరెడ్డి, అక్షరమాలి సురేష్, గొల్లాపిన్ని సీతారామశాస్త్రి, జెట్టి జయరాం, వీరభద్రప్ప, వన్నప్ప తదితరులు హాజరై సభను విజయవంతం చేశారు.
సంకలనాలన్నీ కూడా, అవార్డు తీసుకున్న కవితా సంకలనాలన్నీ కూడా చాలా మట్టుకు అస్తిత్వ ఉద్యమాల్ని, స్థానిక సమస్యల్ని, ప్రాంతీయ సమస్యల్ని వీటన్నిటిని ప్రస్తావించే కవితా సంకలనాలకే అవార్డు ఇస్తూ కొంతైనా కొంత సామాజిక ఆలోచనల్ని సజీవంగా నిలబెట్టగలిగింది. ఇది ఇంతటితో ఆగదు. మరి దీని దశ ఇది, దీని దిశ ఏమిటి? ఇప్పుడు ఇక ముందు ఏం ఆలోచించాలి? ఎటువంటి కావ్యాలకు మనం ప్రోత్సాహం ఇవ్వాలి? ఈ బాధ్యత సంస్థ మీద పడింది. ఇది చాలా కాలానికి నిలవాల్సినటువంటి కఠోరమైనటువంటి ప్రశ్న ఇది. ఈ జిల్లాలో గురుగారు చాలా సాహిత్య సంస్థల్ని ప్రస్తావించారు. దాంట్లో చైతన్య సాహిత్య అనేది కూడా ఒక సంస్థ ఉండింది. అది రిజిస్టర్ కాలేదు. రక్తగానం, బందూక్ అనేటువంటి రెండు కవితా సంకలనాలు కూడా అది ప్రచురించింది. ఆ బందూక్ అనే దాన్ని నాకు బాగా గుర్తు. దాన్ని ప్రభుత్వం నిషేధించింది. నిషేధానికి అర్హత లేని కవిత్వం ఎందుకు రాస్తారా అని తిరుపతి నుంచి ఒక కవి ప్రశ్నించాడు.
రక్తగానం నిషేధించిందట. తర్వాత బందూక్. ఈ రెండు కూడా ఇక్కడ స్థానిక కవులు రాసినటువంటివి. దీని తర్వాతనే విరసం ఆవిర్భవించింది. విరసం ఆవిర్భావానికి ప్రోత్సాహం ఇచ్చినటువంటి సాహితీ సంస్థ అనంతపురం జిల్లాలో ఉంది. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కవులు ఆషామాషి కవులు కాదు, ఇప్పటికి కానీ అప్పటికి కానీ వాళ్ళ వాళ్ళ సామాజిక బాధ్యతను ఏదో ఒక మేరకు నిర్వర్తిస్తూనే ఉన్నారు. కానీ కాలక్షేపానికి మాత్రం రాసే కవులు కనిపించట్లేదు. నిజానికి ఆ ప్రక్రియకు ఉండినటువంటి లక్షణమో ఏమో కానీ ఇవాళ గతంలో ఉండింది, ఇవాళ సామాజిక బాధ్యతతోనే ఈ పుస్తకంలోనే ఎవరైనా వ్యవసాయ కవిత్వం విపరీతంగా, ఎవరు శాస్త్రి గారు, దర్భశయనం గారు ఇప్పటి వరకు ఆయన రాసిన కవిత్వం అంతా కూడా వ్యవసాయం.
ఆ బుక్ను కూడా మళ్ళీ సపరేట్ మట్టి మట్టి పేరుతో.
మట్టి మట్టి పేరుతో సంకలనంగా వచ్చింది. ఈ జిల్లాలో ఇప్పటికీ కవిత్వం ఎవరైనా రాస్తే ఎక్కడో చోట వలసలు, ఫ్యాక్షనిస్ట్, కరువు, ఈ సమస్యల్ని తడమకుండా కవిత్వం ఎవ్వరు రాయలేరు. ఇది వీళ్ళ జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఇది నిత్య పోరాటం అయిపోయింది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి కవులను కూడా ఈ దృష్టితోనే వీళ్ళు ప్రోత్సహిస్తున్నట్టు ఇందులోని వ్యాసాలు చూస్తే మనకు అర్థమవుతుంది.
అందుకోసం స్నేహితులారా, ఈ దశాబ్ది సంచిక ఆవిష్కరణ కేవలం భుజాలు తరుచుకోవడం కాదు, మీసాలు మెలేయడం కాదు. ఇప్పటిదాకా ఈ సంస్థ ఏ కర్తవ్యాన్ని నిర్వహించింది, భవిష్యత్తులో ఈ సంస్థ ఏ కర్తవ్యాన్ని నిర్వహించాలి అని ఒక ఆత్మవిమర్శ, భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలని అభిప్రాయపడుతూ నన్ను ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు, ఆ పుస్తకాన్ని ఆవిష్కరించమని కోరినందుకు చంద్రశేఖర శాస్త్రికి నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు.
ఇందిరా త్ర్యంబకులింపొంద ప్రభవించి వేదాద్రి వంశము వెలయజేసి గణిత శాస్త్రమున గణితముగను నేర్పి, గణిత శాస్త్రమున గణితముగను నేర్పి విద్యార్థుల భవిత విరియజేసి నవతరం బెరుగా అనంతరత్నాలను, నవతరం బెరుగా అనంతరత్నాలను జిలిబిలి పదముల అలరగూర్చి బుజ్జోని కలజెప్పి, బుజ్జోని కలజెప్పి బుల్లి పాపాయిలు మురిపాలదేల సమ్మోహపరచి కత్తుల వంతెన, కత్తుల వంతెన కడు హృద్యముగ పేర్చి కవన నిర్మాణాన ఘనతగాంచి మనగనంత కవిత్వము మహిత రీతి రాచపాళెము విరచింప ప్రచురణము సల్పి సత్కృతులకు పురస్కారమొసగి అతుల జీవన సాఫల్యమాఢ్యులకిడి, అతుల జీవన సాఫల్యమాఢ్యులకిడి సరస సహృదయ స్పందన సౌరభముల రాజరాముడు తోడుండ, సరస సహృదయ స్పందన సౌరభముల రాజరాముడు తోడుండ తేజమెసగ ప్రబలుచున్నావు ప్రజమెచ్చ ప్రతిభ మెరయా సాహో సాహిత్యమే స్త్రీ చంశాస్త్రి, సాహో సాహిత్యమే స్త్రీ చంశాస్త్రి జయ హో. ఆ ఆ ఆ.
నమస్కారము. చంద్రశేఖర శాస్త్రి గారు నాకు డీటీపీకి వర్క్ ఇచ్చినారు. వెంటబడి వెంటబడి ఇంకా మ్యాటర్ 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 అని ఆకలికొన్నవాడు కదా అడిగినట్లు అడుగుతూ పోయేవాడిని.
వారు ఈ పుస్తక అక్షర పుత్రికను నాకు అంకితం ఇచ్చిన సందర్భంలో వారి దంపతులను నేను సత్కరించాలని ఒక ఆలోచన వచ్చి వాళ్ళను సన్మానం చేస్తున్నాను.
పుత్రిక.
కాబట్టి దయచేసి అందరూ తిలకించండి.
అందరికీ అభినందనలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో కానీ గుంటూరులో కానీ జాషువా జయంతి వర్ధంతులు నిరవధికంగా నిరాఘాటంగా కొనసాగిస్తున్న 3 దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి నాకు నా సేవలను గుర్తించి కవిసేవిక అవార్డుని స్పందన అనంత కవుల వేదిక వ్యవస్థాపకులు రాజారాం గారు, చమ్ గారు ఇద్దరు కలిసి ఆలోచించి నాకు జీవన సాఫల్యం అవార్డు ఈ సంస్థ ద్వారా, ఈ వేదిక ద్వారా నాకు ఇవ్వడం నిజంగా నన్ను చాలా ప్రోత్సహించినట్ల, నన్ను చాలా అభినందించినట్టు, ముందు ముందు భవిష్యత్తులో కార్యక్రమాలు చేయడానికి కూడా వాళ్ళు నన్ను గౌరవించి అవార్డు ఇచ్చి ఆర్థికంగా కూడా డబ్బుల రూపంలో కూడా నాకు వాళ్ళు చేసినటువంటి సహాయ సహకారాలు నేను ఎప్పటికీ మర్చిపోను. నేను ఒక దళిత ఉద్యమకారుడు, తర్వాతనే జాషువా సాహిత్య ప్రచార రథసారథిని. ఇలాంటి వారిని గుర్తించడం చెమ్మగారు చాలా విభిన్న శైలి, ఒక విశిష్టత, మానవీయ కోణంలో నన్ను ఎంపిక చేసినందుకు నేను సదా కృతజ్ఞతగా ఉంటానని మీ అందరి తరఫున ఆయనకు నా అభినందన తెలియజేస్తూ ఇంతటితో.
కలిగి ఉంది. మరి మిగతా దాంట్లో అవార్డు పొందిన మిగతా పుస్తకాలకి విశేషంగా వ్యాసాలు రాసిన వాళ్ళందరి వ్యాసాలు కూడా అందులో ఉన్నాయి. ఇది ఒక మంచి పుస్తకం వేసిన ఒక అనుభూతి, ఓ తృప్తి నాకు ఉన్నాయి. మనసులో ఏదైనా ఒకటి అనుకుంటే నాకు నలుగురే చెప్పాల్సిన పనిలే, నాలో ఏదైనా ఒక అభిప్రాయం వచ్చినా కూడా అది అట్లే కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో నేను ఆన్లైన్లో రుద్రం అని నమకం చమకం అనే మా ఆ వేద పాఠాలను కూడా నేను నేర్చుకున్నా గురువుగారి నుంచి. వాటిని ప్రతిరోజు స్మరిస్తూ అంటే చాంటింగ్ చేస్తూ ఉండడం వల్ల ఇది నేను మొదలుపెట్టింది కూడా కరోనా అనంతర టైంలో. ఆ తర్వాత నా ఊపిరితిత్తుల సామర్థ్యం కూడా బాగా పెరిగినట్టు నేను గుర్తించినాను. ఇది చేస్తూ ఉండే సందర్భంలోనే ఒకసారి నా మనసులో ఏమనిపించిందంటే, వారానికి ఒకరోజు ఏమీ తినకుండా ఎందుకు ఉండకూడదు అనిపించింది.
వెంటనే అమలు చేసిన. 3 ఏళ్ళు అయింది. ప్రతి సోమవారం నేను ఏమీ తినను, ఓ ద్రవపదార్థ నీళ్లు, కాఫీ ఒకటి రెండు సార్లు తాగడం తప్పితే. అంటే ఒకరి నలుగురు చెప్పాల్సిన పనిలా, మనసులో ఒక అభిప్రాయం వస్తే నేను అమలు చేసేస్తుంటా. ఒక అభిప్రాయానికి వస్తే నా మాట నేనే వినను మళ్ళీ. అట్లా స్పందన నడిపేటప్పుడు కూడా కొంత గ్యాప్ వచ్చినప్పుడు కొందరు అడిగినారు, స్పందన ఏం చేస్తోంది, ఏమైంది, లేదా మరి మా రాజారాం సార్ను శ్రీరాములను అడిగినారో లేదో తెలియదు కానీ నన్ను అడిగేవాళ్ళు. కాబట్టి నేను దాన్ని ఇంకోటి అంటే ఇది జరుపుతూ ఉన్నప్పుడు నిజంగా సాహిత్యం చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుందని కేశవరెడ్డి సార్ ఇప్పుడే చెప్పినారు. అంతేకాదు వావికొలను సుబ్బారావు అని ఆ కవి కూడా ఆయనకు క్షయరోగం ఉండేది. ఆ క్షయరోగానికి ఆయన ఏ మందులు వాడలేదు, కావ్యాలు చదవడం మొదలుపెట్టినారు. కావ్యరసానందంలో ఆయన క్షయవ్యాధి పూర్తిగా మటుమాయమైపోయింది. కాబట్టి ఈ సాహిత్య సేవ చేయడంలో కూడా అటువంటి ఆనందం ఉంది.
చంద్రశేఖర శాస్త్రి గారు ఇప్పుడు ఈ స్పందన సాహిత్య వేదికను నిర్వహిస్తూ ఉండడం చాలా సంతోషం. ఇప్పుడు 20 ఏళ్ళు ద్విదశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఏర్పడినదే ఈ సభ. కాబట్టి మరి ఆయన మరింత ఉత్సాహముతో, మరింత ఉల్లాసముతో మంచి మంచి కవులను ఆహ్వానించి వారి చేత సందేశాలను, ఉపన్యాసాలను అందించి వీలైనంత మందిని సంస్కరించేలా ఈ వేదికను మలుస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
20 ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా అవిశ్రాంతంగా కొనసాగిస్తూ చేస్తున్నటువంటి చంద్రశేఖర శాస్త్రి గారికి
ఈ సందర్భంగా మరి ఇంతకాలం నాకు సహకరిస్తూ వచ్చిన నా కుడి ఎడమ భుజాలుగా ఉన్న నా శ్రీమతి వసంతలక్ష్మి గారికి, మిత్రతుల్యుడు రాజారాం గారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఇక్కడ తరపున అయిపోయింది కదా మరి సార్ అంటే మళ్ళీ.